హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశానండి. మండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు టెడ్డీకి ఎగ్జామ్ ఉంది. సో మార్నింగ్ మార్నింగే లేచాను నేనైతే. ఇక కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో వర్క్ స్టార్ట్ చేశాను. లంచ్ కూడా చేశాను అనమాట. త్వరగానే చేశాను ఆ రోజు. మాకేంటంటే అపార్ట్మెంట్ బ్యాక్ సైడు ఇలా లీఫీ వెజిటేబుల్స్ అవి పెడతారు. సో మెంతికూర భలే కనిపించింది వాకింగ్కి వెళ్ళినప్పుడు, అందుకని మెంతికూర, అలాగే పాలకూర కూడా దొరకదు, అందుకని చెప్పి అవి రెండు దొరికినప్పుడు అలా ఫ్రెష్గా తెచ్చుకుంటాను. మెంతికూర టమాటో వేసి కర్రీ చేసిన, పప్పు చేసిన చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇక ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇక డే టైంలో ఏమేమి వర్క్స్ చేశాను అవేమీ వీడియో తేలేదు, కానీ ఇదైతే ఈవినింగ్ అండి, 5:30 అలా అవుతోంది. మా వారు ఆఫీస్కి వెళ్ళారనమాట. బట్ ఈవినింగ్ ఏంటంటే టెంపుల్కి వెళ్దాము అనేసి అనుకున్నాము. ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉందంటే రాలేరు కదా, అలాగే నేను ఆరాంగా టీ పెట్టుకుందాము అని చెప్పి కూర్చున్నాను. ఈలోపే ఈయన స్టార్ట్ అయ్యానని చెప్పి కాల్ చేశారు. సరే ఈలోపు డిన్నర్ ప్రిపరేషన్ ఏదన్నా ఉంటే చేసేద్దాము, ఒకవేళ లేట్ అయినా ఈజీ కదా, అందులో బయట నుంచి రాగానే డిన్నర్ ప్రిపరేషన్ అంటే చాలా కష్టము. నేను మండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినను, అలాగే నైట్ రైస్ ఐటమ్స్ ఏం తినను అనమాట. సో ఎలాగో ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అనేసి అనుకున్నాను, కానీ కుదురుతుందో లేదో అనుకున్నాను. ఫైనల్లీ కుదిరింది. 6 అవుతుంది కరెక్ట్గా టైం అయితే. అయినా కూడా ఎండ చూసారా బయట ఎంత ఎండగా ఉందో. 6:30 అలా అయితే కొంచెం లైట్ ఫెయిల్ అవుతుంది, కానీ అప్పటిదాకా ఇలాగే ఉందన్నమాట. కరెక్ట్గా 6 అసలు టైం అయితే. ఇక మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ కొంచెం దూరమే. ఈ టెంపుల్ ఏంటంటే టీటీడీ వాళ్ళదన్నమాట. మనకు తిరుపతిలో లడ్డూలు ఎలా దొరుకుతాయో ఇక్కడ కూడా లడ్డూలు దొరుకుతాయండి ప్రసాదంగా. బట్ మేము వెళ్ళింది కొంచెం నైట్ వెళ్ళాం కదా, అందుకని చెప్పి అవైలబుల్లో లేవు, అయిపోయాయి. కానీ కొంచెం ఎర్లీగా ఉంటే వెళ్ళుంటే అందేది ప్రసాదము. కౌంటర్లోనే ఇక్కడ సేల్ చేస్తారండి, లడ్డు కౌంటర్ ఉంటుంది మనకి ఇక్కడ. తిరుపతి నుంచే వస్తాయేమో మేబీ, కరెక్ట్గా అయితే నాకు తెలియదు, కానీ సేమ్ అవే లడ్డూలు ఇక్కడ మనకి దొరుకుతాయి.
ఇక లోపలంతా వీడియో తీయలేదు. నాకు ఈ కొంచెం క్లిప్ తీసుకోవడానికి కూడా ఎవరైనా ఏమన్నా అంటారేమో టెంపుల్ కదా అనేసి చూస్తూనే తీసుకుంటాను భయంతోనే. మేము ఇక్కడ కూర్చున్నాం కదా, పైన వెంకటేశ్వర స్వామి ఇదేంటంటే పిక్చర్ ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గోపురం అంటే టెంపుల్ లోపల దేవుడు ఉన్న విధంగానే సేమ్ యాజ్ it is pick అనమాట. అలా ప్రసాదం పెడుతూ ఉంటారు కదా, ఎవరో మొక్కుబడి అనుకుంటాను, తను లడ్డూలు అలా ఇస్తూ ఉన్నారు వెళ్ళే వాళ్ళందరికీ కూడా. లడ్డు తీసుకొని ఇక మేము ఇంటికి స్టార్ట్ అవుతుంటే నేను చెప్పాను కదా, ఇంట్లో బర్నల్స్ ఏంటంటే బాగా నల్లగా మసిలాగా వస్తుంది. సరే వీళ్ళకి ఒకసారి ఫేబర్ కంపెనీ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి వెళ్దాము అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇది వివేక్ షోరూమ్ అనమాట. ఇందులోనే నేను చిమ్నీ, స్టవ్ వచ్చేసి నేను ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను, కానీ చిమ్నీ వీళ్ళ దగ్గర తీసుకున్నాను. కొన్ని ఐటమ్స్ వీళ్ళ దగ్గరే తీసుకున్నాం అనమాట ఇది వరకు, వాషింగ్ మిషన్ అలాంటివి. సో అందుకని ఇక్కడికైతే వచ్చాము కంప్లైంట్ ఇద్దామని. అలాగే నాకు చిన్న కుక్కర్ ఒకటి కావాలి. ఇలా ఉంది కదా, ఇది నాకు డైలీ వేర్కి యూజ్కి అనమాట. అందుకని చెప్పి చూద్దామని వచ్చాను, కానీ పెద్దగా నచ్చలేదు. ఇక ఇవేమీ తీసుకోలేదు. ఒకదాంతోనే ఆగిపోం కదా, వస్తే ఇన్ని ఐటమ్స్ ఉన్నప్పుడు చూస్తాం కదా. అందులో నాకు కిచెన్లోకి తీసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. సో అలాగే చూస్తూ ఉన్నాను. అందులో కూడా నాకు స్టీల్ కుక్కరే కావాలి, ఇంకా కొంచెం చిన్నగా ఉంటే బాగుండేమో అని చెప్పి చూస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ వంట చేస్తాం కదా, అలాగే రెండు రకాలు చేస్తూ ఉంటాం. వెజిటేబుల్స్ ఏదైనా ఉడకబెట్టాలన్నా, పిల్లలకి స్నాక్స్కి ఏమైనా ఉడికించాలన్నా కూడా స్టీల్ కుక్కర్ ఇంకోటి కావాలి అనిపించింది అనమాట. క్యూట్గా చిన్నగా ఉన్నదైతే, బట్ ఆ సైజు నేను అనుకున్న సైజు ఇక్కడ లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెజిటేబుల్ కట్టర్ ఒకటి కనిపించిందండి. ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో లేదో నాకు తెలియదు కానీ, బట్ ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. అమెజాన్లో కూడా ఉన్నాయి, సేమ్ కాస్టే అనుకుంటా అమెజాన్లో అండ్ ఇక్కడ కూడా. తీసుకోవాలి అనిపించి, బట్ ఏమో ట్రై చేద్దాము, ఇది కూడా అంతే ఉంది కాస్ట్ ఇంచుమించు. సో తనని అడుగుతున్నా అనమాట. అలాగే మనం ఇందులో ఏమేం వేసుకొని చాప్ చేసుకోవచ్చు అని చెప్పి, ఎంతవరకు షార్ప్ ఉన్నాయో లేదో తెలియదు కదా, వీళ్ళని అడిగితే డీటెయిల్డ్గా కొంతవరకు అయితే కరెక్ట్ చెప్తారు కదా, అందుకని తీసుకుందాం అనేసి చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్టీల్ రైస్ కుక్కర్ అండి. ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది, దాదాపు 2.5 ఇయర్ నుంచి నేను ఇలా ఈ షాపులకైతే రావట్లేదు అనమాట. హోమ్ సెంటర్కి వెళ్తాను కదా, అక్కడ ఏ ఒకటి ఆఫర్లు పెట్టినప్పుడు అందులో మంచి ఐటమ్స్ కిచెన్లోకి తీసుకుంటూ ఉంటాను. ఇలా రైస్ కుక్కర్స్ కిచెన్ వేర్కి సంబంధించినవి అయితే తక్కువ, బట్ ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా స్టీల్ కుక్కరు. బాగుంటుంది, అందులో పానాసోనిక్ ఉంది కదా, బాగుంటుంది.
చూడ్డానికి చాలా బాగుంది, పెద్దగా ఉంది. అలాగే స్టీల్లోనే ఇప్పుడు అన్నీ మార్చేస్తూ ఉన్నాం కదా, వన్ బై వన్. అల్యూమినియంవి వాడొద్దు అంటున్నారు, నాన్ స్టిక్స్వి వాడొద్దు అంటున్నారు. బట్ స్టీల్లోనే వస్తే బెటర్ కదా. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా స్టీల్ కుక్కర్ యూజ్ చేస్తే బాగుంటుంది, రెగ్యులర్గా కాకపోయినా. అందుకని చెప్పి తీసుకుందామా అనేసి అనుకుంటున్నాను అనమాట. నాకు ఇది బాగా నచ్చింది, తక్కువ కాస్ట్లో ఉంది అండ్ స్టీల్ బౌలే వచ్చిందనమాట. ఆప్షనల్గా ఏం రాలేదు, ఒకటే వచ్చింది. సో ప్రైస్ అయితే ఇదనమాట. ఆఫర్ ప్రైస్ ఏంటంటే 3550 ఉంది. ఇది తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇలా అల్యూమినియం కుక్కర్ నా దగ్గర ఉంది, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్. ఇలా తీసుకుందామా అని చెప్పి చూస్తూ ఉన్నాను, ఇంకా ఏవైనా అవసరమా ఏంటి అని చెప్పి. ఇవి కూడా అండి లంచ్ బాక్స్ చాలా బాగుందన్నమాట. కింద స్టీల్ వచ్చింది, పైన ప్లాస్టిక్ క్యాప్ వచ్చింది సేమ్. బట్ ఇదేంటంటే కొంచెం హెవీ అవుతుందేమో పిల్లలకి అని చెప్పి నేను అక్కడే పెట్టేశాను. ఇలా ఓవెల్ షేప్లో ఉన్న బాక్సెస్ రెండు వచ్చాయి, రౌండ్ బాక్సెస్ ఒక రెండు వచ్చాయన్నమాట. ఫైనల్లీ నేను తీసుకున్నదైతే రైస్ కుక్కర్ అండి. ఇది నెక్స్ట్ డే తీస్తున్న వీడియో అనమాట. ఇంటికి వెళ్తూ అలా కొంచెం షాపింగ్ అయితే చేశాను. ఫైనల్గా నాకు ఆ చాప్ చేసుకుంటాం కదా ఆనియన్స్, క్యారెట్, అదొకటి తీసుకున్నాను. అది 500కి వచ్చింది. ఈ కుక్కర్ వచ్చేసి 3000కి వచ్చింది. నాకు రెండు కలిపి 3500కి వచ్చింది అనమాట. బార్గెన్ చేస్తే వాళ్ళు తగ్గించారు. సో ఇవి రెండు అయితే నేను తీసుకున్నాను. మీతో కూడా షేర్ చేసుకోవాలి, నాలాగే మీకైనా తెలియకపోవచ్చు కదా, అందుకని చెప్పి ఇలా ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఎస్పెషల్లీ నాకు కుక్కర్లో అయితే స్టీల్ బౌల్ వచ్చిందని చెప్పి తీసుకున్నాను. అందులో కొంచెం సైజ్ కూడా పెద్దగా ఉంది కదా, 1.5 కేజీ ఉడుకుతుందనేసి అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళు అదే చెప్పారు, చూడాలి. ఇక ఈ చాప్ చేసుకునే బౌల్ అయితే ఎంత బాగుందో తెలుసా, చూడ్డానికి ఎక్కువ షార్ప్ లేదు. అనవసరంగా తీసుకున్నానా, ఇది ఎంతవరకు యూజ్ అవుతుందా అనుకున్నాను. బట్ ఇవి తీసుకొని కూడా 1 వీక్ అయిపోతుంది కదా, నెక్స్ట్ డే నుంచే నేను వాడడం స్టార్ట్ చేశానండి. అందుకే రివ్యూ ఇస్తున్నాను. చాలా బాగుంది. మీకు దగ్గరలో ఏదైనా షాప్లో అవైలబుల్ ఉంటే మాత్రం ట్రై చేయండి. ఇలా మనం తీసుకోవడం వల్ల కుకింగ్ కూడా అర్లీగానే అయిపోతుంది కదా. అయినా వెజిటేబుల్స్ త్వరగా చాప్ చేసుకోవచ్చు, అందులో చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఒక 2-3 ఆనియన్స్ దీంట్లో వేసున్నాను అనమాట, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.